ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
కడప జిల్లా కలసపాడు మండలం సిద్ధమూర్తిపల్లె గ్రామంలో ప్రకృతి వ్యవసాయ పద్ధతుల్లో భాగంగా మెంటర్ k అమల ఏ గ్రేట్ ఏటీఎం మోడల్కు 100 లీటర్ల ద్రవ జీవామృతం, 400 కేజీలు ఘన జీవామృతంను తయారు చేయడం జరిగింది. ఆమె మీడియాతో మాట్లాడుతూ ప్రకృతి వ్యవసాయం ద్వారా తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆదాయం, ప్రకృతి వ్యవసాయంతో పండించిన పంటలను ఆకుకూరలు అయితేనేమి, కూరగాయలు అయితేనేమి అవి తినడం వల్ల మంచి ఆరోగ్యం వస్తుందని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో మెంటర్స్ k అమల, ఎంటి శ్రీలక్ష్మి, ఫార్మర్ సైంటిస్ట్ మరియు ప్రకృతి వ్యవసాయ సిబ్బంది పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR5 Kadapa జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఎం రామచంద్రయ్య.
పద్ధతి కూడా మనకు ఇందులో మనకు వస్తుంది. తర్వాత వచ్చేసేసి రైతు ముఖ్యంగా ఎక్కువ పెట్టుబడులకు అంటే ఖర్చు ఎక్కువ పెట్టకోకుండా ఈ విధంగా ఈ పద్ధతిలో చేసుకుంటే బాగుంటుంది అని చెప్పి తెలియజేయడానికి మనము ఈ కొన్ని పద్ధతులు ఈ రోజు తయారు చేస్తున్నాము. అందులో ముఖ్యంగా వచ్చేసి ఒకటి ఘనజీవామృతం. ఇది మనము ఎరువుగా తయారు చేసుకుని దీనిని మనము పొలంలో వేసుకోవటం ద్వారా, అంటే ఆఖరి దిక్కులో వేసుకోవటం ద్వారా ఏంటంటే మనకు దీని ద్వారా నేల నుంచి వచ్చే ఏవైనా తెగులు కానీ పురుగులు కానీ నిర్మూలించడానికి, రెండవది సూక్ష్మజీవులు ఎక్కువగా మనకు వృద్ధి చెంది మొక్కలు బాగా ఎదుగుదలకు పనిచేస్తుంది. ఇది విత్తనం దగ్గర నుంచి మొక్కలు కూడా బాగా పనిచేస్తుంది. అలాగే అక్కడ ద్రవజీవామృతం కూడా మనం తయారు చేసాము. ఆ ద్రవజీవామృతం కూడా ఎందుకు అనేసి అంటే దాన్ని పిచికారీ రూపంలో కానీ లేదంటే కానీ నీరు పారించేటప్పుడు కూడా మనం పారించుకోవచ్చు. పిచికారీ రూపంలో కూడా మనం తయారు చేసుకోవడం ద్వారా ఏంటంటే మొక్కలలో ఉండే పోషక విలువలను పెంచుకోవచ్చు. మనము నేలలో నుంచి వేరు భాగం నుంచి కూడా మనం పోషక విలువలను పెంచుకోవడానికి, అలాగే ఎదుగుదలకు మనము తెగుల నివారణకు కూడా మనకు అది బాగా పనిచేస్తుంది. ఆ తర్వాత వచ్చేసేసి బీజామృతం కూడా. ఇది బీజామృతం ఎందుకంటే మనకు నేలలో నుంచి వచ్చి ఎటువంటి తెగుళ్లను కానీ లేదా పురుగుల్ని కూడా నివారించి విత్తనం అనేది చెడిపోకుండా మనకు మంచి విత్తనంగా ఏర్పడి అది మొలకగా తయారవటానికి కూడా మనకు బీజామృతం తయారవుతుంది, ఉపయోగపడుతుంది. ఈ బీజామృతాన్ని మనము విత్తన శుద్ధిగా కానీ నారు శుద్ధిగా కానీ ఉపయోగించుకుంటాం అనమాట. ఆ తర్వాత వచ్చేసి అంతకు ముందుగా మనము ఒకవేళ మనకు వర్షాధార భూములు ఎక్కువగా ఉండటం వల్ల మనము పంటలు ఎక్కువగా వేసుకోకుండా నేలను బీడుగా పెట్టుకుంటున్నాం. అలా పెట్టుకోకుండా వర్షాభావ పరిస్థితులలో అంటే ఎండలు ఉన్నప్పుడు కానీ లేదా వర్షాలకు ముందుగా కానీ మనము ఈ విధంగా సీడ్ ఫెర్టిలైజేషన్ అనేది నవధాన్యాలను మనము ఇంతకుముందు విత్తనాలు అలాగే చల్లుకునేవాళ్ళం. కానీ అవి పక్షులు తినడమో లేదా పురుగులు తినడమో చీమలు తినడం వల్ల అవి ఎక్కువగా మనకు మొలకెత్తవు. కానీ ఈ విధంగా మనం సీడ్ ఫెర్టిలైజేషన్ అంటే ఇందులో మనం ఏం చేస్తున్నామంటే బంకమట్టిని మరియు ఘనజీవామృతము, తర్వాత వచ్చేసి బూడిద, ఈ మూడింటిని ఉపయోగించి ఆ విత్తన గుళికలన్నీ తయారు చేసి దాన్ని మనం వేసుకోవటం ద్వారా ఏంటంటే మనకు నేల నుంచి ఎటువంటి పురుగు దాన్ని తినకోకుండా మొలక వచ్చే అవకాశం మనకు అందులో ఉంటుందన్నమాట. ఆ విధంగా కూడా మనము చేసుకోవచ్చు. తర్వాత ఈరోజు ముఖ్యంగా ఏంటంటే ఘనజీవామృతం ఎలా తయారు చేసుకోవాలి, ఇది మనం ఆఖరి దిక్కులో వేసుకోవడానికి ముందుగా ఉపయోగించుకుంటున్నాము. దీన్ని ఈరోజు తయారు చేస్తున్నాం అనమాట. 200 కేజీలు మనం అంటే ఎకరాకు వచ్చేసి మనము 400 కేజీలు వేసుకోవాలి. ప్రస్తుతం మనము ఇక్కడ 200 కేజీలు చేసుకుంటున్నాము. ఈ 200 కేజీలకు ఏంటంటే ముఖ్యంగా 200 కేజీలు ఆవు పేడ, ఆవు పేడకు ఆవు మూత్రం వచ్చేసి మనము కేవలం 5 లీటర్లు ఆవు మూత్రం వేసుకుంటాం. ఆ తర్వాత వచ్చేసి ఇందులోకి మనము 100 కేజీలకు 2 కేజీలు బెల్లము, 2 కేజీలు శనగపిండి చొప్పున, అంటే ఇక్కడ 200 కేజీలు కాబట్టి 4 కేజీలు శనగపిండి, 4 కేజీల బెల్లం తయారు చేసుకునేసి, అది కూడా మామూలుగా పిండి చల్లుకోకుండా, ఇంతకుముందు ఎదజల్లే వాళ్ళము, అలా కాకుండా నీళ్ళలో కలిపి మనం చల్లటం వల్ల ఏంటంటే ప్రతి ఒక్క సూక్ష్మజీవికి, అంటే ఆవు పేడలో ఉండే సూక్ష్మజీవులకు ప్రతి ఒక్క దానికి ఆహారంగా ఉపయోగపడడానికి అవకాశం ఉంటుంది.
పోసినట్టు
అందుకని చెప్పని ఈ విధంగా మనం చిలకరించుకునేసి దాన్ని కలుపుకోవాలి. అంటే ఈ శనగపిండిని బెల్లాన్ని కూడా ఈ విధంగా నీళ్ళల్లో ముందుగానే కలిపి పెట్టుకోవడం వల్ల ఈ విధంగా నీళ్లు బాగా తయారవుతాయి అన్నమాట. ఇదంతా తయారైన తర్వాత ఈ నీటిని మనము ఇందులో ఉపయోగించుకుంటాం. చల్లేసుకొని దీనిని బాగా పిడకలుగా, అంటే మెత్తగా పిసుకొని పిడకలుగా తయారు చేసుకొని నీడ ఉన్న ప్రదేశంలో మనం దీనిని ఆరబెట్టుకొని ఉండాలి. దీన్ని ఆరబెట్టుకోవడం కూడా ఎలాగంటే ఇలా సిమెంట్ పట్టలు కానీ ఇలాంటివి కాకుండా మనము గోనె పట్టలలో తీసి పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఇది నేలను తాకకూడదు, తర్వాత ఇనుము తాకకుండా గోడలకు పిడకలు చేస్తాము అలా కూడా తాకకోకుండా మనం జాగ్రత్తగా గోనె పట్టలలో ఎత్తి పెట్టుకోవడం ద్వారా ఏంటంటే ఇది 6 నెలల వరకు కూడా మనకు ఇది ఉపయోగపడుతుంది. ఈ ఘనజీవామృతాన్ని ప్రతిసారి మనం మొక్కలు వేసుకునేటప్పుడు, విత్తనాలు వేసుకునేటప్పుడు కానీ దీన్ని ఉపయోగించుకోవచ్చు. ఈ విధంగా మనము ఈ ఎరువును తయారు చేసుకోవడానికి మనకు చాలా ఖర్చు తక్కువ అవుతుంది. అంటే శనగపిండికి బెల్లానికి మాత్రమే మనము ఖర్చు పెట్టుకుంటాం. ఆవు మూత్రము, ఆవు పేడ అనేది మనకు ఉచితంగా మనం ఎక్కడి నుంచైనా తెచ్చుకోవచ్చు, లేదా కొంత డబ్బులు పెట్టినా కానీ 100 రూపాయలు అంతలోనే అయిపోతుంది. ఈ విధంగా మనం తయారు చేసుకోవడం వల్ల ద్రవ జీవామృతం కానీ, బీజామృతం కానీ, ఇలా ఘనజీవామృతం కానీ మనం చాలా తక్కువ ఖర్చుతోటి మనం ఈ ఎరువులను తయారు చేసుకోవడం ద్వారా మన పంటల్ని బాగా పండించుకోవచ్చు అని చెప్పని ఈ పద్ధతిని మనము అవలంబిస్తున్నాం.
క్వాంటిటీ తగ్గి ఎక్కువ లేకుండా తక్కువ. చాలు చాలు చాలు, ఎక్కువ లేకుండా. Thank you madam. ఇది మొత్తం సేకరించాక మీకు ఎంత?
ఈ అత్తలు అల్లులు చేసినారు. అది వంటలు పెట్టాలా?
ఒక ఏటీఎం లేక రకంగా
రండి
రండి, ఇంకా తప్పేముంది, నిలబడండి. ఇంకా ఏటీఎంలో తిప్పుతూ రండి, ఇంకా
ఏటీఎం కార్డు
రండి.
అస్సకుండా ఉండండి.
మరి నీ పాస్పోర్ట్ ఇది రికార్డ్ అవుతుంటుంది ఇక మాటలు మాటలు.
నిన్న పూలు నిన్న.
ఇక్కడ ఏటీఎం మోడల్ అనేది మనకు రైతుకు ప్రధాన పంట ఒక్కటే వేస్తాడు. ప్రధాన పంట ఒకటే వేయటం వల్ల అది వాతావరణ పరిస్థితుల వల్ల అతనికి ఆదాయపరంగా రావచ్చు లేదా నష్టపోవచ్చు. అలా కాకుండా మనం ఇప్పుడు ఒక రెండు పద్ధతులు మన ప్రకృతి వ్యవసాయంలో చేస్తున్నాం. అదొకటి ఏ గ్రేడ్, అంటే ఏ గ్రేడ్లో వచ్చేసి 5 పంటలు, 5 రకాల ప్రధాన పంటలు వేసుకోవడం వల్ల ఒక పంట నష్టపోయినా కానీ మిగతా పంటల ద్వారా అతను ఆదాయం తీసుకోవచ్చు అని చెప్పేసి అని ఏ గ్రేడ్ పద్ధతి మనము మొదలు పెట్టాము. అలాగే ఏ సరే కానీ ప్రతి మహిళ కానీ ఎవరైనా సరే కుటుంబ సభ్యులు ఒక 20 సెంట్లలో మనము కూరగాయల పంటలు వేసుకోవటం ద్వారా, అంటే అతనికి ఉన్న పొలంలో కానీ లేదంటే పక్కనైనా సరే కానీ ఒక 20 సెంట్లలో కానీ ఆకుకూరలు, కూరగాయలు, తీగజాతి కూరలు ఇవన్నీ వేసుకోవటం ద్వారా తన కుటుంబానికి ఆదాయం వస్తుంది. రెండవది వచ్చేసి తను వ్యాపార పరంగా కూడా అంటే బయట కూడా అమ్ముకొని ఆదాయం తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకోసం అని చెప్పని ఈ ఏటీఎం పద్ధతిని ఒక పద్ధతిలో అంటే కొన్ని ఆకుకూరలు, కొన్ని కాయగూరలు ఆ వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా ఆ పంటలు వేసుకునేసి అతను పంటలు పండించుకునే విధానం. ఇప్పుడు మనం తయారు చేసిన విధంగా ఆ వస్తువులను అన్నింటినీ, ఆ వనరులను మనం ఇన్పుట్స్ అన్నింటినీ ఇక్కడ ఉపయోగించుకొని ఈ పంటల్ని కూడా మనము పురుగులు తెగుల బారి నుంచి కాపాడుకుంటూ ఈ పంటలను పండించుకోవటం ద్వారా ప్రతి వ్యక్తి అంటే ప్రతి కుటుంబం కూడా ఆదాయపరంగా ముందుకు రావాలని చెప్పని ఈ ఏటీఎం మోడల్ని మనం ప్రవేశపెట్టడం జరిగింది.